మాస్క్ ఉన్నదా వానికి? రైట్.
Total worth
Worth four sixty two four lakhs sixty two.
Four sixty two తర్వాత last three మొత్తం సెవెన్ సిక్స్టీ సార్.
నగదు నైన్టీన్ థౌసండ్ సార్. ఈ పాతదా?
పాత పాత నైన్టీ నైన్టీ
పాత సార్.
ఈరోజు దాదాపు ఐదు అంటే.
అంతే సార్.
ఇంకో సార్ మనం రమ్మని అందరూ రమ్మని.
సుమన్ సుమన్ లేడా?
ఓకే సరే. ఇలా రెండో వారంలో ధరూర్ గ్రామంలో ఒక నాలుగు ఇండ్లను హెచ్బి దొంగతనం జరిగింది. దాంతోపాటు మెట్పల్లిలో కూడా దొంగతనం జరిగింది. అందులోని కొంతమంది ముగ్గురు దొంగలను మొన్న అరెస్ట్ చేసి తీసుకొచ్చి కొంత సొత్తు రికవరీ చూపెట్టాము. ఈరోజు అందులో ప్రధాన నిందితుడు దొంగల ముఠా నాయకుడు ఎవరైతే ఉన్నారో మురికాయల అనిల్, ఇతనిది బాస్మతి తాలూకా, హింగోల్ డిస్ట్రిక్ట్, కార్ఖానా విలేజ్. ఇతన్ని ఈరోజు అరెస్ట్ చేసి అతని దగ్గర నుంచి దొంగతనానికి గురి అయిన చోరీ సొత్తు అందాదా ఐదు లక్షల రూపాయల విలువ గల బంగారు మరియు వెండి ఆభరణాలు స్వాధీనం చేసుకోవడం అనేది. ఇతడు అలవాటు పడిన నేరస్తుడు. ఇతడు ఈ ఒక నలుగురితో ఒక దొంగల ముఠా ఏర్పాటు చేసుకుని కార్లలో వెళ్ళి రక్కీ చేసి అందులో రక్కీ చేసిన ఇండ్లలో తాళం వేసిన ఇండ్లను సెలెక్ట్ చేసుకొని దొంగతనాలు చేస్తుంటాడు. ఇతడు అంతర్రాష్ట్ర ముఠా వీళ్ళది. వీళ్ళను పట్టుకోవడంలో విశేష ప్రతిభ కనబరిచిన సిఐ జగిత్యాల రూరల్ సుధాకర్ మరియు జగిత్యాల ఎస్ఐ రూరల్ సదాకర్ మరియు వారి సిబ్బందిని ఎస్పీఆర్ మరియు అభినందించి వారికి తగిన రివార్డులు ఇవ్వడం జరిగింది.